హాయ్ అండి, మనకి ఎంతో ఆరోగ్యకరమైనది మేకబోటి గోంగూర అయితే వండుతున్నానండి చూడండి. మనం వేడి నీళ్ళు అయితే శుభ్రంగా అయితే కడుక్కోవాలండి.
చెప్పు.
<laughs>
మన వేడి వేడి నీళ్ళు వేసుకుంటే మొత్తం ఈ తొపరంతా అయితే వచ్చేద్దండి. ఇప్పుడు ఇది చూడండి ఎలాగుందో, మొత్తం తొపరంతా అయితే వచ్చేద్ది చూడండి.
తిరిగేసుకోవాలండి. దీంట్లో ఉన్న మలం అంతా బయటకు వచ్చేస్తుంది. నీట్గా శుభ్రంగా కడుక్కోవచ్చు మనము.
ఈ మేకపోటీకి ముగ్గురు పని అయితే అవుతుందా?
మరి ఇది బాగా చేయాలి కదా.
ఇంకా నేను రాకపోతే వీళ్ళిద్దరు బాగా చేసేసుకుంటారు.
ఇంకా లేట్ అవుతుంది చేస్తాకి.
ఎవరో వచ్చేసారని చెప్తున్నాడు.
అక్కడైతే మా అక్క, మా అమ్మ, మా ఆవిడ ఇలా ముగ్గురు అయితే మేకపోటీ అయితే బాగు చేస్తున్నారండి. అక్కడైతే వాళ్ళు దాని పని మేకపోటీ గోంగూర అంటే దాని ప్రాసెస్ చాలా ఉంటుందండి. దాని పని అయితే మనకి చాలా ఎక్కువ ఉంటుంది. బోటి అంతా బాగు చేసుకోవాలి మన వాళ్ళు. బాగు చేసుకుంటేనే కానీ దాన్ని వండుతాం అయితే కుదరదండి.
ఇదిగోండి, మనకి వేడి వేడి నీళ్ళు వేసుకుంటే తిరిగేసేసి ఇలాగ వచ్చేస్తాయండి. మనం నీట్గా చేసుకోవాలి ఇవి.
ఇదిగోండి దెబ్బ ఇలా బాగు చేసుకోవాలండి. ఇది ఇలాగ ఉల్లిపొర లాంటి ఇది ఈ పొర ఉంటుందండి. ఈ పొర అనేది ఇది ప్లాస్టిక్ లాగా సాగుతుందండి. ఇది మనం ఇలాగ కోసేసుకుంటే మనకు అరుగుదల కూడా రాదండి. ఇది ఈ పొర తీసేసుకోవాలండి దెబ్బకే.
చూడండి మా అమ్మ ఎలా కోస్తుందో చూసి నేర్చుకోండి. బోటి ఎలా బాగు చేయాలో ఎలా కొయ్యాలో ఏంటో చూసి నేర్చుకోండి. తెలవదని చెప్పారుగా మీరు.
దీని మీద పొర తీసేయాలా చిన్నమ్మ?
తీసేయాలి విద్య, తీయపోతే అది ప్లాస్టిక్ టైప్ లాగా ఉంటుంది. అది నలగదు, అరుగుదల కూడా రాదు. అది నేను ఎప్పుడు దెబ్బ వేసినా అది తీసేస్తాను. అది మెదడు మీదే దెబ్బ మీదే ఉల్లిపొరలాగా ఉంటుంది. అది మేము ఏదైనా బాగానే బాగు చేసి చేసుకుంటాం. ఇది ఎలాగా వచ్చిందో ఇంక ఇంతే కదండి, మళ్ళీ కడుగుతామండి నీట్గాను.
ఇదిగోండి నీట్గా అయితే చేసేసుకున్నామండి బోటి. ఇంకా మనం ఇంకేమన్నా ఉంది అనుకుంటే మనం వేడి నీళ్ళలో పసుపు సాల్ట్ అయితే వేసుకోవాలండి.
సాల్ట్ అయితే వేసుకుంటున్నామండి. పసుపు కూడా వేసుకుంటున్నామండి.
ముక్కలైతే ఇదిగో నీట్గాను ఇదిగో సాల్ట్ వేసుకున్నామండి, ఇదిగో పసుపు వేసుకున్నామండి. ఇదిగో నీట్గాను చక్కగా నీసు కంపు లేకోకుండా కావాను చక్కగా నీట్గాను ఇదిగోండి చక్కగా ఉడికిపోయినాయి. వీటిని ఇప్పుడు కూర తయారు చేస్తాం చూడండి.
ఇది.
నెలలో నుంచి మేము ఇదిగోండి మొత్తం అవన్నీ కడిగేసి శుభ్రంగా నీట్గాను గిన్నెలోకి అయితే తీసేసుకున్నామండి.
అత్తయ్య ఇప్పుడు ఇందులో ఏమేమి వేసావు?
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లిపాయ. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసాను. వేసిన తర్వాత అది కూడా కొంచెం మగ్గనిచ్చి ఆ తర్వాత పసుపు సాల్ట్ వేసి ఇదిగో మగ్గనిస్తున్నాను.
బోటి ముక్కలు వేసా?
బోటి ముక్క వేసి.
అదే ఇప్పుడు మనకి మేకబోటి తినటం వల్ల మన ప్రయోజనాలు ఏంటి?
మేక ప్రతి చెట్టు ఆకు తింటుంది. ప్రతి చెట్టు ఆకు అంటే ఏపాకు కాడి నుంచి ప్రతి చెట్టు ఆకు తింటుంది. కనీసం బేరం తోట అయితే బేరం ఆకులు కూడా మొత్తం అది తీయగా ఉంటుందని అని ఏపాకు అయితే చేదుగా ఉంటుంది. చేదుగా ఉన్న ఆకైనా తీయగా ఉన్న ఆకైనా ఏ ఆకైనా కరివేపాకు కాడి నుంచి ప్రతి ఆకు తింటుంది. ఆ ఆకులన్నీ తినబట్టి ఈ మేకపోటి తినటం వల్ల మనకి మంచిదే. జీర్ణశక్తికి చాలా మంచిది ఈ మేకపోటి తినటం వల్ల. జీర్ణశయంలో మనకి ఏదైనా మరి అలా అరుగుదలకు రాని లేకపోతే కడుపుబ్బరమో లేకపోతే ఆ కూర తిన్నాక ఈ కూర తిన్నాక కడుపుబ్బరం గట్రా అని అంటారు. కానీ ఈ మేకబోటి తినటం వల్ల ఎటువంటి గ్యాస్ ట్రబులు, కడుపుబ్బరం, కడుపులో నొప్పి గట్రా అలాంటివి ఏమీ ఉండవు.
ఇప్పుడు ఈ చంటిబిడ్డ తల్లులు తినొచ్చా?
ఈ చంటిబడి తల్లికి ఈ మరి మేకపోటి కదా, ఈ మేక మాంసం అయితే పెట్టొచ్చు, మేకపోటి అయితే పెట్టకూడదు.
పెట్టకూడదు. కారం అయితే వేసుకుంటుందండి ఇప్పుడు మా అత్తయ్య గారు.
కలుపు.
కారం సరిపోద్దా అత్తయ్య? ఇంకా పడుతుందా?
కొద్దిగా.
నీళ్ళు అయితే పోసుకుంటుందండి ఇప్పుడు మనకి బోటి ముక్కలు అయితే ఉడకడానికి.
బోటి కూర అయితే దగ్గరికి అయిపోయిందండి. ఇదిగో గోంగూర అయితే వేసేస్తున్నామండి. గోంగూర
పచ్చిమిరకాయలు వేసి ఉడకబెట్టుకున్నామండి మేము గోంగూర, పుల్ల గోంగూర. గోంగూర బోటి అయితే వండేసిందండి మా అత్తయ్య గారు అయితే. ఇదిగోండి చూసారండి, నా పల్లెటూరులో అయితే మేమైతే ఇలాగే వండుకుంటామండి. చాలా బాగా వండిందండి మా అత్తయ్య గారు అయితే. మాకైతే రాదని మా అత్తయ్య గారు అయితే వండిందండి. కూర అయితే అయిపోయిందండి, దించేసుకుంటున్నాము.
బాప ఇదిగో.
వదిన ఇది కనుక ఉండవు, సాల్ట్ వేసుకొని
అందులో కాదు, నువ్వు అందులో.
సప్పుడైందండి, ఉప్పు వేసుకుంటున్నామండి.
బుట్టి కూర ఎలాగున్నది? గోంగూర బోటి కూర.
ఇంకా తినలేదు నానమ్మ, తింటున్నాను. చాలా బాగుంది నానమ్మ కూర. సూపర్ ఉండవు.
నానమ్మ వండింది,
కూర చాలా టేస్ట్గా ఉంది.
బాగుంది వదిన, చాలా బాగుంది.
నేను ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్.
నేను తినలేదు ఎప్పుడు.
మేక మాంసం కూర అయితే తిన్నాను కానీ బోటి కూర తినలేదు నేను అసలు.
పెళ్ళిళ్ళు చేస్తే పెళ్ళిళ్ళు గోంగూర కనపడుతుంది కానీ బోటి గోంగూర అంటారు కానీ ముక్కలే కనపడవు.
చిన్న ముక్కలు కోసేస్తారని కాపాడవా?
గోంగూర వేస్తారు, బోటి గోంగూర.
మరి బోటి తక్కువ ఉంటుంది కదా.
ప్రవీణ్ బాగుంది కూర.
సూపర్గా ఉందమ్మా.
కానీ చిన్నమ్మ నీట్గా కడిగేసింది కదా, అందుకు నీట్గా వండుదామని ఇంకా నేను తిన్నా. కానీ నీట్గా కడిగింది కదా తెల్లగా.
నీట్గా చేసి నీట్గానే ఉండింది, బాగుంది. బోటి గోంగూర అయితే చాలా బాగుందండి. మా అత్తయ్య గారు ఎలాగ వండిందో మీరైతే కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్ ఉందండి బోటి కూర అయితే. మా నాన్నమ్మ అయితే చాలా బాగా వండింది. మా నాన్నమ్మ అయితే ఏది చేసినా కానీ సూపర్గా ఉంటుందండి.
బోటి గోంగూరలో మనకు ఉప్పు అన్నీ సమానంగా సరిపోయి చాలా టేస్ట్గా అయితే ఉందండి. మా చిన్నమ్మ చాలా బాగా వండిందండి. మాకు వండుతూ బాగా నేర్పించింది ఎలా వండాలో.
కూర అందరూ తిని చూసి చాలా టేస్ట్గా ఉన్నది అంటున్నారండి బోటి గోంగూర. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి అందరూ ఒకసారి ట్రై చేస్తారని.
ఇవాళ అందరికీ హ్యాపీ సండే అండి.
ఈరోజు అందరికీ కూడా హ్యాపీ సండే అండి. బాయ్.
బాయ్.